సోదరా ఏదో రుణానుబంధం ఉంది మనకి లేకపోతే మా చిల్లర బ్యాచ్కి పది లక్షలు ఇప్పించుడు ఏంటి నీకోసం ఏదైనా చేస్తారే కిరికిరి కానీ నువ్వు ఎవరివో నాకు తెలియదు నీ కోసం ఏం చేయలేకపోతున్ననే బాధతో మందిస్తున్నానే చేసేటట్టేది చేస్తుంది నిజంగా చేస్తుంది చేస్తుంటే జాక్సర్ రైట్ ఇక్కడ పులులుంటాయరా ఆడపిల్లకి కోపం వస్తే తల్లి దగ్గరికి కష్టం వస్తే తండ్రి దగ్గరికి వస్తుంది నా భర్త ఒక నిజాయితీ గల పోలీస్ అధికారి ప్రమాదంలో చనిపోయాడని చెప్తున్నారు కనీసం శవం కూడా దొరకలేదంటున్నారు నా భర్త చిరన ఒకరితో వచ్చినప్పుడల్లా నాకు దుఃఖం ఆకట్లేదు నాకున్న ఒకే ఒక్క తోడు దూరం చేసావు నువ్వు అవతారం ఎత్తి వస్తావో నీ అంశనే పంపిస్తావో నీ బిడ్డకి నువ్వే న్యాయం చేయాలి నువ్వున్నది నిజమే అయితే ధర్మాన్ని కాపాడడానికి ఏదో ఒక రూపంలో వస్తాడు హేళన చేసి తిరిగి వచ్చేవాడు ప్రక్షాళన చేసి మనుషులు గెలిచేవాడు సాక్షాత్తు ఆ సాంబసుడే కైలాసం ను స్థితిగొచ్చినట్టుగా కృషి వాహనం మీద వస్తాడు ఖచ్చితంగా వస్తాడు మీద శివుడిలా వచ్చాడు వీడు నాకు శివుడులా కనిపిస్తలేడు కాకి చొక్కా వేసుకుని పగట వేసే వచ్చాడు అనుకుంటా రేషికరే చిల్లరిచి పంపించరా భోనా ఇది విఐపి దర్శనం

మీకు కళామందిర్ నుంచి ఒక గిఫ్ట్ వాచర్ ఇవ్వటం లేదు కానీ మీకు ఒక ఆఫర్ ఇస్తున్నా ఆఫరా కొట్టే ఆఫర్ ఊర ఊరపందులా ఉత్సాహం ఏంట్రా రూల్స్ ఉన్నాయి మీ పేర్లో ఇన్ని అక్షరాలుంటే అన్ని గుద్దులు నన్ను గుద్దొచ్చు మరి మిస్ అయితే మిమ్మల్ని ఒకే ఒక గుద్దు గుద్దే ఛాన్స్ నాది నో నో కేస్ ఆలసించిన ఆశాభంగం వదిలేసిన బోడిలింగం వీడు మళ్ళీ రెండే అక్షరాలు రెండే పంచులు మండపేట ఏరియా పేరు లేకుండా ఏ రౌడీ ఆరు అక్షరాలు కదా మీకు అన్నీ తెలుసా స్వామి నువ్వు మూసుకో నువ్వేసుకో చూసుకో నదస్సల్ మిస్ అవ్వదు ఇది చెయ్యి ఆ వెయ్యి వోల్ట్లో ట్రాన్స్ఫారమా స్వామి డ్యామేజ్ ని బట్టి వోల్టేజ్ అంచనా వేసుకో ఏడు మన శ్రీ ముందు వెనుక ఊరు పేరు కూడా లేదు ఒకే అక్షరం ఒకే పంచ్ శ్రీనివాస రామానుజ పరబ్రహ్మ యాదవ్ రేషన్ కార్డులో లక్కీ గాయ ఫిఫ్టీన్ పంచెస్ కం ఇంకా కొంచెం తొక్కితే అండర్ గ్రౌండ్ వాటర్ పైకి వచ్చే స్వామి భక్త వాడు అండర్ గ్రౌండ్ నుంచి వాటర్ వచ్చింది కదా చాలు ఏ తిట్టు కాదు స్పానిష్ లో బోనితాస్ అంటే అందమైన యువతులు అని అర్థం థ్యాంక్ యూ థ్యాంక్ యూ టీ ప్లీజ్ షుగర్ స్మైల్ లోనే ఉంది షుగర్ ఇంకందుకే పదవే స్వామి మీకు లేడీస్ ఫాలోయింగ్ ఇట్లా బలే ఉంది ఇక నేమ్స్ లేవు డైరెక్ట్ గేమే ఊరికి మగాడ్లా ఫీల్ అయ్యా భవానీ ఎక్కడ ఆడమ్మ మొగుడు వచ్చాడు మరి కలవడా ఆ ఎక్స్ప్రెషన్ ఏంట్రా కొంప తీసి కుమ్మేసానా దాగుడు మూతల దండా కోర్ ఎక్కడుండడుపుండా కోర్ భవానీ ఐ స్వేర్ మొద్దరు ప్రామిస్ నువ్వేంద్ర జంగల్లో దంగల్ చేస్తూ వైల్డ్ గా ఉంటావు సీట్ల సత్తిపండులో ఉన్నావు నిజం చెప్పు నువ్వు భవానీయా ఇది నిన్ను కుమ్మల సరిగా తుమ్మితే గుండి జారి గోవిచలోకి వస్తుంది నా బాధ నీకేం తెలుసా సత్యపండు నేను సత్యపండు నేను చెప్పేది వినకుండా ఎందుకని తొందరపడతావు చూడు సత్యపండు నేను ఏ పోస్ట్ అయినా హాఫ్ డే వన్ డేలో కేలు కత్వం చేసుకుని ట్రాన్స్ఫర్ అయిపోతున్నానని నేనే కమిషనర్ రిక్వెస్ట్ చేస్తే నువ్వు పెద్ద తోపు ఈ కేసు తొందరగా తేయాలని చెప్పి పెద్ద హోప్ ఇచ్చి మరీ పంపించాడు కానీ ఇక్కడికి వచ్చి గంటలో దుకాణం బంద్ అయిపోయింది ఈ విషయం కానీ కమిషనర్ గారికి తెలిసిందనుకో నన్ను ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేయిస్తాడు ఇంకా జిప్ కూడా ఇప్పలేదు నా బ్యాగుది నువ్వేదే అనుకున్నావు కదా చిలిపే రే సపండు నేను ఇక్కడే ఉంటానికి ఏదో ఒక ఐడియా ఎవరా ఐడియా వచ్చింది ఏంటి ఐడియా ఇప్పుడు నీకు హార్ట్ అటాక్ వస్తే అదే వన్ మంత్ తర్వాత వస్తే చూసావా బాధను బఫరింగ్లో పెడితే ఇంపాక్ట్ కొంచెం తగ్గుతుంది సత్యపండు నేను నీకు ఒక ఆఫర్ ఇస్తాను ఇప్పుడు నేను నిన్ను అరెస్ట్ చేయను ఈ ఊర్లో వన్ మంత్ నేను వెకేషన్లో ఉంటాను ఈ వన్ మంత్ లో నీ ఫ్యామిలీతో సీరియల్ చూసుకుంటావో షాపింగ్ వెళ్తావో పెళ్లి వెళ్తావో పబ్బాలకు వెళ్తావో లేక నీ మనవరాలతో కూర్చొని చందమామ కథలు చెప్పుకుంటావో చెప్పుకో కానీ ఒక చిన్న చేంజ్ ఈసారి రాకుమారుడు గుర్రం మీద రాడు ఎద్దు మీద వస్తాడని చెప్పు నేను డిస్టర్బ్ లో నువ్వే వచ్చి బొక్కలో బజ్ థ్యాంక్ యూ ఫర్ యువర్ హాస్పిటాలిటీ సార్ మీరేంటి సార్ స్టేషన్ రాకుండా ఎక్కడికి వచ్చారు నువ్వు దేనికి వచ్చావు దండేద్దామని మరి సార్ ఇదంతా ఏంటి సార్ నువ్వు దేనికి వచ్చావు డబ్బు కొట్టు చేరగలుసు లేరా చీరగల్ సార్ సార్ మీకు ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ మాకు బడ్జెట్ తక్కువ ఈసారి చింతామణితో అడ్జస్ట్ అవ్వండి విచ్ మనీ వెనకాల మనీ ఓ యువత మనీ కమ్ మనీ నువ్వెందుకు ఆపారా కొట్టు స్వామి ఎస్ మా పేర్లో అడిగి అడిగి మరీ కొట్టారు మరి మీ పేరు చెప్పరా ఇలాంటి సిచ్యువేషన్ కోసమే నా గురించి